నమస్తే వెల్కమ్ టు ముందుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు కూడా భారీ వర్షాలు రాత్రి నుంచి చాలా ప్రాంతాల్లో కట్టలు దిగిపోతున్నాయి ఎల్లారెడ్డి మండలం తిమ్మారెడ్డిలో కూడా ముగ్గురు వాగు మధ్యని ఇరికిపోయినరు మళ్ళీ తాండూరు దగ్గర కూడా చాలా భయంకరంగా ఉంది అన్ని పొలాలు పోయినాయి అందరు కూడా జాగ్రత్త ఉండాలి కామారెడ్డి ఎల్లారెడ్డి రోడ్డు కూడా అయిపోయింది ఇప్పుడే డీ గారితో మాట్లాడాను సీ గారితో మాట్లాడాను ఆర్డీఓతో మాట్లాడాను డీఎస్పీతో మాట్లాడినా అందరు ఆఫీసర్తో మాట్లాడుతా ఉన్నా ఎవ్వరు కూడా బయటకు రావద్దు జాగ్రత్త ఉండండి నేను కూడా బయలుదేరుతాను కాన్సిషన్స్ లో జరుగుతాను తిమ్మారెడ్డి దగ్గర ముగ్గురు కూడా మరి వాగులో చిక్కపోయినారు వాళ్ళని రక్షించే బాధ్యత మనందరిది నేను కూడా అక్కడికి వస్తున్నాను మీరు అందరు కూడా జాగ్రత్త ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా నేను ఈ రోజు వినాయక చవితి రోజు అందరూ కూడా జాగ్రత్త